అడగండి, అడిగి తెస్తాను. నీ బిడ్డకు కావాల్సింది ఏమన్నది బతుకుదేరికి. ఎక్కడ ఇతర దేశం వెళ్తా ఉన్నారు. ఇచ్చిన బిడ్డలు బిడ్డలను దీవించి కుటుంబం అందరూ ఏకమనసు కలిగించి నీ రాజ్యానికి తీసుకోండి. నీ రాజ్యం రావాలి. నువ్వు నిజా చూస్తున్నా, దేవుడు మాట్లాడుతున్నా. నా ఈ సమయంలో మా మధ్యన ఉన్నావు. ఇదిగో నీ బిడ్డలను రక్షించు. ఇది కుటుంబ బిడ్డలను రక్షించి కుటుంబం అందరూ వచ్చిన ఈ కుటుంబం అందరినీ ఏకమనసు కలిగి నీ రాజ్యానికి సిద్ధపడుతున్న చూస్తున్నా. నీ పరలోక రాజ్యమే మా సొంతం. ఇక్కడ ఏమి అట్టుగలం, ఉత్తి చేతితో చచ్చాం, ఉత్తి చేతితో రావాలి మీ దగ్గరికి. పరలోక రాజ్యం గురించి నీ బిడ్డలకి చక్కన అక్కడ మంచి చక్కని జ్ఞానం, ఆయన ఆ జ్ఞానమే ఆ భాషలు బిడ్డలకి ఆ చేసే పనిలో తోడై ఉండండి. ఆయన మేము అందరం అలా కలిసి ఉంటాక తరుణ్ దయచేయి రక్షించు. నువ్వు వచ్చే రాకడ రెండో రాకడ, ఇప్పుడు నువ్వు వచ్చే రాకడ సమయంలో ఉన్నావు. నువ్వు రెండు వేల ఇరవై సంవత్సరాలు సుమారు అయ్యింది నువ్వు మానవుడిగా పుట్టి నా కొరకే మా కొరకే. ఇప్పుడు మళ్ళా వస్తున్నావు మా కొరకై. తలం సిద్ధపడతాకి వెళ్ళావు అక్కడ పరలోకం. ఇప్పుడు వస్తున్నావు. అందరిని సిద్ధపరిచి అందరినీ ప్రతి ఒక్క మోకాళ్ళని దాంట్లో ఉంటారు అన్నావు. అలా జరుగుతున్నారు. ప్రతి నాలుగు నుంచి చూస్తున్నా అలా జరుగుతున్నారు. గొప్ప కార్యం నీ బిడ్డ అక్కడికి వెళ్ళినా మయంగా సాక్షిగా గొప్ప మయంతో వాడుకోమని వచ్చిన బిడ్డ ఒక్కొక్క కుటుంబం అందరినీ రక్షించే రాజ్యం సిద్ధపరచని, అందరినీ రక్షించే రాజ్యం సిద్ధపరచమని యేసు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమె ఆమె.
ఆమేన్. ఆమేన్.
Amen.
నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతరంగ సమస్తమా యెహోవాను స్తుతించుము.
ఆమేన్. ఓ.
నా ప్రాణమా యెహోవా, ఆయన చేసిన మేలు దేనిని మరువమోకు, మరవకూడదు.
Yes.
ఆయన చేసిన మేలంటే నన్ను రక్షించాడు, నేను మరవను, సాక్ష్యం ఇస్తున్నా.
Yes.
నా